రష్యా రాజధాని మాస్కోలో కారు బాంబు పేలింది. ఈ కారు బాంబులో ఒక వ్యక్తి చనిపోయారు. అది కూడా సైన్యాధికారి లెఫ్టినెంట్ జనరల్ ఫానిల్ సర్వరోవ్. ఇది ఈయన చనిపోవడంతో వెంటనే ఇన్వెస్టిగేషన్ కమిటీ అయితే దీనికి సంబంధించినటువంటి వివరాలు అయితే సేకరిస్తుంది. ప్రాథమిక దర్యాప్తులో దీని వెనక ఉక్రెయిన్కి చెందినటువంటి ఇంటెలిజెన్స్ ఉందని అయితే అనుమానిస్తున్నారు. దానికి సంబంధించినటువంటి ఆధారాలు అయితే సేకరిస్తున్నారు. ఇప్పటికే ఉక్రెయిన్ రష్యా మధ్య మూడున్నర సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి దాడుల్లో మొన్న ఉక్రెయిన్ రష్యాకి చెందినటువంటి ప్రధానమైనటువంటి చమురు క్షేత్రం మీద పెద్ద దాడి చేసింది. ఇంకా ఈ దాడి పెరుగుతూనే ఉంటే దాడులు అయితే మేము ఆపము అని ఉక్రెయిన్ కూడా అల్టిమేటం జారీ చేసింది. ఆ తర్వాత జరిగినటువంటి సంఘటన ఇది. ఇప్పుడు దీని మీద కమిటీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పుడు రష్యా ఏ విధంగా దాడి చేస్తుందో కూడా ఊహించడానికి కూడా కష్టం. ఎందుకంటే ఇప్పటికే రష్యా మొత్తం యూరప్ దేశాలన్నింటినీ ఏకం చేస్తూ, అంటే జెలెన్స్కీ అన్ని దేశాలు తిరిగాడు కదా, ఈ అన్ని దేశాలు తిరిగిన తర్వాత జరిగినటువంటి దాడి అది. అందువల్ల ఇప్పుడు రష్యా వెనకడుగేయదు. పైగా ఆ భూభాగాలన్నీ మేము ఇవ్వము అంటుంది. అలాగే యూరోప్ దేశాలు కూడా దానికి మద్దతు తెలుపుతున్నాయి. అమెరికా మాత్రమే ఏదో వాడు చేసి యుద్ధాన్ని ఆపండి, ఆ భూభాగం ఇచ్చేసి ఏదో వాడు యుద్ధం ఆపితే కనీసం మీ ప్రాణాలైనా దక్కుతాయి కదా అని ట్రంప్ అంటున్నాడు. ట్రంప్కు యుద్ధం ఆగడం మాత్రమే ముఖ్యం, అది ఎలా ఆగింది అనేది అనవసరం. ఉక్రెయిన్కి అలా యుద్ధం ఆగితే నాకేంటి ఉపయోగం, ఆ భూభాగాన్ని రష్యా తీసుకుంటే ఇక నా గుండెకాయ మొత్తం పోయినట్లే అని ఉక్రెయిన్ ఏమొచ్చేసి ఇప్పుడు ఒప్పుకోవడం లేదు జెలెన్స్కీ. అందుకే మొన్న ట్రంప్ కూడా చిరాకు పడ్డాడు జెలెన్స్కీ మీద. అందుకే జెలెన్స్కీ ఏం చేస్తున్నాడు, అమెరికాను మాత్రమే నమ్ముకుంటే సరిపోదు, మిగతా యూరోప్ దేశాలు అంటే నాటోలో ఉన్నటువంటి అన్ని దేశాలని కలుపుకొని ఆ దేశాలన్నింటి కూడా విషయాలు వివరిస్తున్నాడు. ఇది పరిస్థితి, అమెరికాని మీరే ఏదో ఒకటి చేసి ఒప్పించండి, ఆ భూభాగంతో పాటు ఇచ్చేస్తే నాకేంటి ఉపయోగం, మా దేశం నాశనం అయిపోద్ది అన్న విధంగా ఆయన చెప్తూ ట్రంప్ని అయితే ఒప్పించే ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే ఆ దేశాలన్నీ కూడా ట్రంప్ని ఒప్పించడానికి అన్ని విధాలుగా కూడా సాయశక్తుల వాళ్ళు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలాంటి తరుణంలోనే ఇప్పుడు బాంబు పేలింది. మరి రష్యా ఏ విధంగా దాడి చేస్తుందో చూడాలి.